Welcome to Kadapa Roosters. మనం వచ్చేసి ఇప్పుడైతే మైదుకూరు సంతలో ఉన్నాం. ఈ సంత వచ్చేసి ప్రతి శనివారం ఉదయం ఐదు గంటల నుండి పది గంటల వరకు అయితే జరుగుతుంది. దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్ మైదుకూరు అనే టౌన్లో అయితే జరుగుతుంది.
ఈ సంతలో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటంటే అడిగి అయితే తెలుసుకుందాం.
Hi friends, welcome to Kadapa Roosters. మనమైతే సంక్రాంతి సందర్భంగా మూడు పుంజులను అయితే లక్కీ డ్రాలు అయితే పెట్టడం అయితే జరిగింది.
దీంట్లో వచ్చేసి మొదటి పుంజు వచ్చేసి డేగా, రెండవ పుంజు వచ్చేసి కాకి డేగా, మూడవ పుంజు వచ్చేసి గరుడ మైల. ఈ లక్కీ డ్రాకి సంబంధించి జస్ట్ వంద టోకన్లు మాత్రమే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఓవర్ India అయితే అవైలబుల్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. అన్న టోకన్స్ ఫుల్ అయినా కాకపోయినా పన్నెండో తేదీ అయితే లైవ్ పెట్టి డ్రా అయితే తీయడం అయితే జరుగుతుందన్న. అన్న మనం వచ్చేసి డ్రా తీసే విధానము ఎంత జెన్యున్గా తీస్తాం ఏమనేది మీరైతే ఈ వీడియో అయితే చూడండి అన్న, మీకైతే అర్థమైపోతుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే టోకెన్ అయితే వేసుకోండి అన్న. ఇలాంటి ఆఫర్ అయితే మళ్ళీ మళ్ళీ రాదన్న. ఓకే అన్న, thank you. మనమైతే ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామన్న.
అన్న అన్న ఇది వచ్చేసి మైలా, అబ్రస్ మైలా.
మైల.
హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు.
హైట్ వచ్చి ఇరవై మూడు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ నాలుగున్నర.
వెయిట్ వచ్చి నాలుగున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరు ఐదు.
అన్న వచ్చేసి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఫైనల్ ఆరు వేలు అయితే ఫైనల్.
ఆరు వేలు.
అన్న మీ నెంబరు?
డెబ్బై ఏడు ఎనభై అరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది ఎనిమిది
డెబ్బై ఏడు ఎనభై అరవై మూడు ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది. అన్నది వచ్చి మైదుకూరు. ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
ట్రాన్స్ఫర్.
ట్రాన్స్పోర్ట్ అయితే లేదు. ఎవరన్నా కావాలంటే మైదుకూరుకి వచ్చి అయితే తీసుకోవాలా. ఏం రంగన్నా?
రంగా అన్న తెల్లనమిలి వస్తుందన్న.
అన్న ఇది వచ్చి తెలంగాణ. హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై నాలుగు ఉంటుందన్న.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ ఐదు కేలు ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి ఐదు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరు వేలు చెప్తున్నా.
అన్న వచ్చేసి ఆరు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ అన్న ఐదు ఐదుకి ఇచ్చేస్తాను.
ఐదు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు?
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై అన్న.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై. ఓకే అన్న.
ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అన్న ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. అన్నది వచ్చి ప్రొద్దుటూరు అన్న.
నెమలినా.
అన్న ఇది వచ్చి నెమలి. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై మూడు ఉందినా.
హైట్ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ అన్న?
నాలుగు కేలు ఉంటుందన్న.
వెయిట్ వచ్చేసి నాలుగు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నేను ఐదున్నర చెప్తా అన్న.
అన్న వచ్చేసి ఐదున్నర వెయ్యి అయితే చెప్తున్నాడు. ఫైనల్ ఎంత అన్న?
ఐదు వేలకి ఇస్తానా.
ఐదు వేలు అయితే ఫైనల్ అన్న. మీ number?
Six three zero four one two seven one five seven.
Six three zero four one two seven one five seven. ఏ ఊరన్నా?
మాది ప్రొద్దుటూరునా.
నా అన్నది వచ్చి ప్రొద్దుటూరు. ట్రాన్స్పోర్ట్ చేస్తావా?
లేదు నా ట్రాన్స్పోర్ట్.
నా ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ లేదన్న. ఎవరన్నా కావాలంటే చుట్టుపక్కల వాళ్ళైతే కాల్ అయితే చేయండి అన్న. అన్న మీరు చూస్తున్న డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉందన్న. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుందన్న. దీని వచ్చేసి అన్న ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ వచ్చేసి ఐదు వేలు అన్న. మీరు చూస్తున్న డేగ పుంజు వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది అన్న. వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుందన్న. దీని వచ్చేసి అన్న ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలకి అయితే ఇవ్వడం జరుగుతుందన్న. అన్న ఇది వచ్చేసి ఏం రంగు అన్న?
తెల్లమైలన్నా.
అన్న వచ్చేసి తెల్ల నెమలి హైట్ ఎంత ఉందన్న?
హైట్ అన్న ఇరవై ఉంటుంది అన్న.
హైట్ వచ్చేసి ఇరవై అయితే ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ రెండున్నర ఉంటుంది అన్న.
వెయిట్ వచ్చేసి రెండున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేలు చెప్తున్నా.
అన్న వచ్చి మూడు వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ మూడు వేలన్నా.
ఫైనల్ కూడా మూడు వేలు అన్న. మీ నెంబరు?
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. ఏం రంగు అన్న?
కాకినాడలోనా?
అన్నది కాకినేమిలి హైట్ ఎంత ఉందన్న?
హైట్ అన్న ఇరవై రెండు ఉంటుంది అన్న.
హైట్ వచ్చేసి ఇరవై రెండు అవుతుంది. వెయిట్ అన్న?
వెయిట్ అన్న మూడు కేజీలు అన్న.
వెయిట్ వచ్చి మూడు కేజీలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
మూడు వేల ఐదు వందలు చెప్తున్నా.
అన్న వచ్చి మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ మూడు వేల ఐదు వందల ఫైనల్.
మూడు వేల ఫైనల్ వచ్చేసి మూడు వేల ఐదు వందలు అన్న. మీ నెంబరు?
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై.
ఎనభై మూడు సున్నా తొమ్మిది అరవై ఆరు పదహైదు డెబ్బై అన్న. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. అన్న అన్న తీసి డేగా హైట్ ఎంత ఉందన్న?
డేగ బ్రో. ఇరవై నాలుగు ఉంటుంది బ్రో.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
త్రీ అండ్ హాఫ్ ఉంటుంది.
వెయిట్ వచ్చేసి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
నాలుగు ఐదు.
అన్న వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
నాలుగు వేలకి ఇచ్చా బ్రో.
నాలుగు వేలు అయితే ఫైనల్ అన్న. మీ number?
Nine one eight two nine five eight two nine one.
Nine one eight two nine five eight two nine one. ఏ ఊరన్నా?
Pulivendula bro.
అన్నది వచ్చి పులివెందుల. ట్రాన్స్పోర్ట్ చేస్తావన్నా?
నియర్ బై ప్లేసెస్కి ఉంటుంది బ్రో.
అన్న నియర్ బై ప్లేసెస్కి అయితే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న. ఏం రంగు అన్న?
సేతు
అన్న వచ్చి సేతు హైట్ ఎంత ఉందన్న?
ఇరవై రెండు ఇరవై మూడు ఉంటుందన్నా.
హైట్ వచ్చేసి ఇరవై రెండు ఇరవై మూడు అవుతుంది. వెయిట్ అన్న?
వెయిట్ మూడున్నర కేజీ ఉంటుందన్నా.
వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఐదు వేలు.
అన్న వచ్చేసి ఐదు వేలు చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
నాలుగు ఆరు.
ఫైనల్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు. మీ నెంబర్ అన్న?
Seven three nine one eight zero five zero three one.
Seven three nine one eight zero five zero three one. Okay. ఏం రంగు అన్న? అన్నది సేమ్ రంగు.
ఇది డేగ.
అన్నది వచ్చి డేగ పెట్టమారు. హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై నాలుగు ఉంటుంది.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
వెయిట్ నాలుగు కేజీలు ఉంది.
వెయిట్ వచ్చేసి నాలుగు కేలు అవుతుంది. ఎంత చెప్తాను అన్న?
ఐదు వేలు చెప్పిన.
అన్న వచ్చేసి ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఫైనల్ మూడు వేల ఎనిమిది వందలకి ఇస్తా.
మూడు వేల ఎనిమిది వందలు అయితే ఫైనల్ అన్న. మీ number?
Eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four. ఏ ఊరన్నా? అన్నది వచ్చి ప్రొద్దుటూరు. పేరు వచ్చేసి కటారి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ అన్న.
కాకినాడనా.
అన్నది వచ్చి కాకినాడ. హైట్ ఎంత ఉందన్న?
ఇరవై నాలుగు ఉంది నా.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు. వెయిట్ అన్న?
ఆరున్నర ఉంది నా.
వెయిట్ వచ్చేసి ఆరున్నర కేజీ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఎనిమిది వేలు చెప్తాంనా.
అన్న వచ్చేసి ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఏడు వేల ఎనిమిది అయితే ఫైనల్ నా.
ఏడు వేల ఐదు వందలు అయితే ఫైనల్ అన్న. మీ నెంబరు? ఏం రంగు అన్న? రంగు రంగు అన్న వచ్చేసి రసంగి డేగ. హైట్ ఎంత ఉందన్న? హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అయితే ఉంటుంది. వెయిట్ అన్న? వెయిట్ వెయిట్ వచ్చి ఫోర్ కేజీ అవుతుంది అన్న. ఎంత చెప్తున్నావు అన్న? అన్న వచ్చి ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఆరున్నర వెయ్యి అయితే ఫైనల్ అన్న. మీ number six three zero five one double nine seven double nine.
Six three zero five one seven double double nine Kazipet.
ఏ ఊరన్నా? అన్నది వచ్చి కాజీపేట అన్న. ట్రాన్స్పోర్ట్ చేస్తావా అన్న? ట్రాన్స్పోర్ట్ అయితే లేదు, అనవసరమైన కాల్స్ అయితే చేయొద్దన్న. అన్న రంగు అన్న తెచ్చి ఎర్రగడ్డల జీలగా.
జియా జీలగా
హైట్ ఎంత ఉందన్న?
హైట్ ఇరవై మూడు,
హైట్ వచ్చేసి ఇరవై మూడు అవుతుంది. వెయిట్ అన్న?
వెయిట్ నాలుగు
వెయిట్ వచ్చి నాలుగు కేలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న? అన్న వచ్చేసి ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న నాలుగున్నర వెయ్యి అయితే ఫైనల్ అన్న. మీ number nine triple zero nine five zero three six four. ఏ ఊరునా? అన్నది వచ్చేసి సింగనపల్లె అన్న. ట్రాన్స్పోర్ట్ చేస్తావా అన్న? ట్రాన్స్పోర్ట్ అయితే చేయాలన్న. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దగ్గరకు వచ్చి తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ అయితే చేయండి. ఏం రంగన్నా?
కాకిడేగా.
అన్న వచ్చేసి కాకిడేగ. హైట్ అన్న?
హైట్ ఇరవై ఐదు,
హైట్ వచ్చేసి ఇరవై ఐదు అవుతుంది. వెయిట్ అన్న?
నాలుగు కేజీలు.
వెయిట్ వచ్చి నాలుగు కేలు అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ఆరు వేల ఐదు వందలు చెప్పాను.
అన్న వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్
ఫైనల్ ఆరు వేలకి ఇస్తాం.
ఆరు వేలు అయితే ఫైనల్ అన్న. మీ number eight one zero six four one four three seven four.
Eight one zero six four one four three seven four.
అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు, పేరు వచ్చేసి కటారి. ట్రాన్స్పోర్ట్ అవైలబుల్. అన్న దగ్గర వచ్చేసి ఇంటి దగ్గర ఇంకా కోళ్ళు అయితే ఉంటాయి. ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అయితే అవ్వండి. ఏం రంగన్నా?
నలుపుడే వస్తుందన్న.
అన్న వచ్చేసి నలభై హైట్ ఎంత ఉందన్నా?
హైట్ ఇరవై నాలుగు ఉంది.
హైట్ వచ్చేసి ఇరవై నాలుగు ఉంది. వెయిట్ అన్న?
త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. Three point eight.
Wait వచ్చేసి త్రీ పాయింట్ ఎయిట్ అవుతుంది. ఎంత చెప్తున్నావు అన్న?
ధర వచ్చేసి నాలుగు ఐదు చెప్తాను.
అన్న వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నాడు. ఫైనల్ అన్న?
ఆల్రెడీ కొన్ని గెలిచినది.
ఓకే అన్న. ఫైనల్ అన్న?
ఫైనల్ నాలుగు రెండు చేస్తాను.
ఫైనల్ అయితే నాలుగు వేల రెండు వందలు అయితే ఫైనల్ అన్న. అన్న మీ number nine one eight two five double eight nine double four.
Nine one eight two five double eight nine double four double four
అన్నది వచ్చేసి ప్రొద్దుటూరు అన్న. ట్రాన్స్పోర్ట్ చేస్తావా అన్న?
చేస్తాను.
ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ అన్న.